లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం ఆరో వారానికి సంబంధించి వీకెండ్ ఎపిసోడ్ స్టేజ్ మీదకైతే నాగార్జున వచ్చేసారు. ఇక ఈ ఆరో వారం స్టేజ్ మీద నాగార్జున అయితే ఫుల్ ఫైర్ లో ఉన్నారు. హౌస్ మేట్స్ తో మాట్లాడుతూ ముందుగా దువ్వాడ మాధురి అండ్ రమ్య మోక్ష వీళ్ళిద్దరూ కూడా తనుజ అండ్ పవన్ కళ్యాణ్ గురించి కొన్ని ఎలిగేషన్స్ వేస్తూ మాట్లాడుకోవడం జరిగింది. వీటికి నాగార్జున గారైతే దువ్వాడ మాధురి అండ్ రమ్యతో మీ ఇద్దరు ఏం మాట్లాడుకున్నారు అంటూ తనుజానైతే వేరే సీక్రెట్ రూమ్ లోకి తీసుకెళ్లి తనకి ఆ వీడియో ప్లే చేయడం జరుగుతుంది. తను ఒక్కసారిగా షాక్ అవుతుంది వాళ్ళ మాటలు విని అండ్ అలానే ఏడుస్తుంది కూడా. ఇక ఈ టాపిక్ మీదే పవన్ కళ్యాణ్ కూడా కొన్ని హింట్లు ఇస్తాడు నాగార్జున. దువ్వాడ మాధురికి అయితే ఈ వారం నాగార్జున చేతిలో డామ్ డూమ్ అయిపోయింది. చాలా ఫైర్ అయ్యారు నాగార్జున. అసలు తన హౌస్ లో చేస్తున్న అరుపులకి, అందరి మీద అరుస్తున్న వాటికి, కోపడుతున్న వాటికి, అలానే తెలిసి తెలియక చేస్తున్న హౌస్ మేట్స్ మీద బయట మీ గురించి ఇలా ఉంది, ఇలా చేస్తున్నారేంటి అంటూ చేస్తున్న మాట్లాడుతున్న మాటలకి నాగార్జున గారు అయితే ఫుల్ ఫైర్ అవడం జరుగుతుంది. అలానే పవన్ కళ్యాణ్ అండ్ దువ్వాడ మాధురి మధ్య కూడా ఫైట్ జరిగింది. పవన్ కళ్యాణ్ ఏదో కూర్చోమంటే నువ్వు కూర్చోమంటే నేను కూర్చోవాలా అంటూ ఫైట్ చేసావమ్మా, ఏమ్మా నువ్వు ఆడతాను అని అందరూ నీకు సపోర్ట్ చేస్తారని నీకు గర్వమా అంటూ నాగార్జున గారు అయితే మాధురిని అనడం జరిగింది. ఇక తనుజాకైతే వీడియో చూపించిన తర్వాత చాలా ఎమోషనల్ అయిపోతుంది. మరి దువ్వాడ మాధురి అయితే తనుజ అండ్ పవన్ కళ్యాణ్ గురించి అలా మాట్లాడడం కరెక్టేనా? అన్ని కెమెరాస్ ముందు అలా మాట్లాడితే బయటికి ఎలా పోర్ట్రౌట్ అవుతుందని లేకుండా కావాలనే మాట్లాడారా? మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ లో తెలిపి లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం హౌస్ లో వీకెండ్ ఎపిసోడ్ లో ఎవరికి చివాట్లు పడ్డాయో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.